హైదరాబాద్ మీర్పేట్లో సంచలనం సృష్టించిన వివాహిత హత్య కేసులో నిందితుడు గురుమూర్తిని అరెస్ట్ చేశారు పోలీసులు. వెంకటమాధవి హత్య కేసు దర్యాప్తులో కీలకమైన క్లూస్ సేకరించేందుకు సీన్ రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారు పోలీసులు. నిందితుడు గురుమూర్తిని మీర్పేట్లోని అతని ఇంటికి తీసుకెళ్లారు. క్లూస్ టీం సహాయంతో మరికొన్ని ఆధారాలను సేకరిస్తున్నారు. వెంకటమాధవిని అత్యంత కిరాతకంగా హత్య చేసిన గురుమూర్తి ఆమె మృతదేహాన్ని ముక్కలుగా కోసి కుక్కర్లో వేసి ఉడకబెట్టాడు. మృతదేహం ఉడికిన తర్వాత కమర్షియల్ స్టవ్ పై పెట్టి కాల్చివేశాడు. కాలిపోయిన ఎముకల్ని పొడిగా చేసి చెరువులో కలిపేశాడు. సాంకేతిక ఆధారాలతో గురుమూర్తిని అరెస్ట్ చేసిన పోలీసులు వెంకటమాధవి హత్యకు గురైన ఇంట్లో సీన్ రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మీర్పేట్ వెంకటమాధవి హత్య కేసులో నిందితుడు గురుమూర్తి అరెస్ట్ అయ్యారు. వెంకటమాధవిని కిరాతకంగా హత్య చేసిన గురుమూర్తి భార్య మాధవిని హత్య చేసి ముక్కలుగా చేశాడు గురుమూర్తి. ప్రస్తుతం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాధాకృష్ణ లైవ్లో అందిస్తారు. రాధాకృష్ణ.
సంతోష్, ప్రస్తుతం మీర్పేటలోని వెంకటేశ్వర నగర్ కాలనీలో ఉన్న గురుమూర్తిని ఆయన ఇంటికి తీసుకొని వచ్చారు పోలీసులు. ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం, ఎదురుగా కొద్ది దూరంలో మీడియాను మొత్తం కూడా ఆపేయడం జరిగింది. లోపల ఇంట్లో ప్రస్తుతం ప్రత్యేక బందోబస్తు మధ్య గురుమూర్తిని లోపలికి తీసుకొని వెళ్లారు. ప్రస్తుతం ఇంట్లో క్లూస్ టీమ్ కూడా ఉండడం జరిగింది. మరొకసారి క్లూస్ టీమ్ని తీసుకొని వెళ్లారు. అతను విచారణలో కొన్ని విషయాలు చెప్పినట్లుగా మనకు తెలుస్తుంది. అందుకోసమే ఇవాళ అతను హత్య చేసినట్లు కూడా నిర్ధారించుకున్నారు. అందుకే ఇవాళ 5 గంటలకు మీడియా సమావేశాన్ని కూడా ఏర్పాటు కూడా చేయడం జరిగింది. గురుమూర్తి తన భార్యను హత్య చేసినట్లు కూడా ఇప్పటి వరకు అనేక అనుమానాలు రావడం జరిగింది. అసలు ఇతను హత్య చేశాడా లేదా కావాలనే ఇతను ఇలాంటి చెప్తున్నాడా అని పోలీసులు చాలా కోణాల్లో దర్యాప్తు చేయడం జరిగింది. దాదాపు 15వ తేదీ హత్య జరిగింది, 18వ తేదీ ఫిర్యాదు చేశారు. ఆ రోజు నుండి కూడా అసలు గురుమూర్తి ఏం చెప్తున్నాడు అన్న దానికి సంబంధించి పూర్తిగా దర్యాప్తు చేస్తూ రావడం జరిగింది. అతను రకరకాలుగా చెప్పడం జరిగింది. విచారణలో ఒకసారి తానే హత్య చేశానని, మరొకసారి తనకేమి తెలియదని, ఇంకొకసారి మీరు నన్ను కోర్టులో ప్రొడ్యూస్ చేయండి, నేను కోర్టులో చూసుకుంటానని, ఇలా రకరకాలుగా అతను చెప్తూ రావడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఫోరెన్సిక్ టీంని ప్రత్యేకంగా లోపలికి ఇంట్లోకి పంపించారు. దాదాపు 3 గంటల పాటు వాళ్ళు ప్రత్యేక బ్లూ లైట్ విధానంతో ఇంట్లో పూర్తి స్థాయిలో సెర్చ్ చేసిన తర్వాత చివరికి అతన్ని హత్య చేసినట్టు కూడా గుర్తించడం జరిగింది. అంటే ఆ ఇంట్లో ఒక హత్య జరిగింది అనేది గుర్తించడం జరిగింది. స్టవ్ పైన కొన్ని హెయిర్ శాంపుల్స్, అలాగే కొన్ని టిష్యూకి సంబంధించిన వాటిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. వాటిని ఫోరెన్సిక్ టీమ్ ఎఫ్ఎస్ఎల్కి పంపించడం జరిగింది. అక్కడ ఎఫ్ఎస్ఎల్లో డిఎన్ఏ టెస్ట్ చేయడంతో ఈ వెంకటమాధవికి సంబంధించిన డిఎన్ఏగా కూడా గుర్తించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే మరొకసారి ఇతన్ని గురుమూర్తిని తీవ్రంగా పోలీసులు విచారించడం జరిగింది. ఈ క్రమంలో అతను హత్య చేసినట్టు కూడా ఒప్పుకోవడం జరిగింది. ఇవాళ అతను హత్య చేసినట్టు ఒప్పుకోవడంతో మరొకసారి క్లూస్ టీమ్ ని తీసుకుని వచ్చి ఇప్పుడు ఇంట్లో సీన్ రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అసలు ఏం జరిగింది, ఏ విధంగా అతను హత్య చేశాడు, ఆ తర్వాత ఏ విధంగా డెడ్ బాడీని కాల్చడము, ఆ తర్వాత బకెట్లో తీసుకుని వెళ్లి చెరువులో కలపడం, ఇవన్నీ కూడా ప్రస్తుతం సీన్ రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారు. లోపల పోలీస్ టీం ఉంది, వాళ్ళంతా కూడా విచారిస్తూ ఉన్నారు. అక్కడి వరకు మనల్ని మాత్రం లోపలికి, అంటే మీడియా వారిని అక్కడి వరకు మాత్రం పంపించడం లేదు. అక్కడ ప్రత్యేక బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతం గురుమూర్తితో పాటు దర్యాప్తు అధికారి అలాగే క్లూస్ టీం ప్రస్తుతం లోపల ఉన్నారు. వాళ్ళంతా కూడా విచారిస్తున్న పరిస్థితి ఉంది. సీన్ రీకన్స్ట్రక్షన్ చేస్తున్న పరిస్థితి ఉంది. అతను ఎలా హత్య చేశాడన్న దానికి సంబంధించి ఆధారాలు పూర్తి స్థాయిలో సేకరిస్తున్నారు. వాటిని ఇప్పుడు కోర్టులో ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది కాబట్టి రిమాండ్ రిపోర్ట్లో అవన్నీ కూడా పేర్కొనాల్సి ఉంటుంది, అతను హత్య ఏ విధంగా చేశాడు అన్న దానికి సంబంధించి. ఎందుకంటే ఒకవేళ రిమాండ్ చేసినప్పుడు కోర్టు న్యాయమూర్తి అడుగుతారు ఏ విధంగా ఇతను హత్య చేశాడన్న దానికి సంబంధించి ఆధారాలు ఏంటి అని. ఎందుకంటే ఈ కేసులో ఇప్పటి వరకు కూడా ఎలాంటి వెంకట మాధవికి సంబంధించి ఎలాంటి ఆధారాలు లభించలేదు. అంటే ఆమె డెడ్ బాడీ దొరకడం కానీ, లేకపోతే ఆమె శరీరానికి సంబంధించిన కొన్ని అవయవాలు కానీ ఇలాంటివి ఏవి చిక్కకపోవడంతో ఈ కేసు చాలా ట్విస్ట్గా మారడం జరిగింది. అందులో భాగంగానే పోలీసులు కూడా దాదాపు 6 రోజులుగా శతవిధాలుగా ప్రయత్నిస్తూనే ఉన్నారు ఆధారాలను సేకరించడానికి. అందులో భాగంగానే ఇప్పుడు కూడా మరొకసారి క్లూస్ టీమ్ ఆధారాలను సేకరిస్తుంది. ఇక్కడ సీన్ రీకన్స్ట్రక్షన్ చేసిన తర్వాత అతన్ని ఇక్కడ నుండి తీసుకొని ప్రెస్ మీట్ దగ్గరికి తీసుకొచ్చే అవకాశం కనబడుతుంది. లేదంటే నేరుగా కోర్టులో హాజరుపరచనున్నారు మీర్పేట పోలీసులు. ప్రస్తుతం అయితే సీన్ రీకన్స్ట్రక్షన్ కొనసాగుతుంది. వెంకటమాధవిని ఏ విధంగా గురుమూర్తి చంపాడు, ఏ విధంగా డెడ్ బాడీని మాయం చేశాడు, నిజంగానే అతను కాల్చడము అలాగే ముక్కలు చేయడం ఎంతవరకు వాస్తవం ఉందన్న దానికి సంబంధించి పూర్తి స్థాయిలో సీన్ రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారు.
రాధాకృష్ణ, ఇప్పటి వరకు గురుమూర్తి పిల్లల స్టేట్మెంట్స్ ఏమైనా తీసుకున్నారా? ఇంతకు ముందు వారి మధ్య గొడవలకు సంబంధించి కానీ పిల్లలు ఏమంటున్నారు?
సంతోష్, ఎప్పుడైతే ఈ హత్య జరిగిన తర్వాత ఫిర్యాదు అందిందో, అంటే 18వ తేదీ ఫిర్యాదు అందిన వెంటనే కుటుంబ సభ్యులను అందరినీ కూడా స్టేట్మెంట్ రికార్డు చేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా మనం చూస్తే ఒక సైడు అతని భార్యకు సంబంధించి ఏదైతే వాళ్ళ తల్లిదండ్రులు ఉంటారో వాళ్ళకి సంబంధించిన స్టేట్మెంట్లు, అలాగే పిల్లలకు సంబంధించిన స్టేట్మెంట్, అసలు ఆ రోజు పిల్లలు వచ్చినప్పుడు ఏ విధంగా ఉంది ఇంటి దగ్గర పరిస్థితి, అలాగే ఆ హత్య జరగడానికి ముందు కూడా భార్యాభర్తల మధ్య ఎలాంటి గొడవ జరిగిందన్న దానికి సంబంధించి పూర్తి స్థాయిలో స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. అంటే 19వ తేదీ నాడే పిల్లలకు సంబంధించిన స్టేట్మెంట్ రికార్డ్ చేయడం జరిగింది. అలాగే స్థానికులు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఆ అపార్ట్మెంట్లో ఉన్న దాంట్లో ఒక్కరే ఒక్కరు ఉండడం జరిగింది ఆ ఇంట్లో, ఆ ఒక్కరి స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేయడం జరిగింది. ఎందుకంటే సంక్రాంతి పండుగ కావడంతో ఆ G+2 అంటే గ్రౌండ్ ప్లస్ 2 అంతస్తుల బిల్డింగ్ మొత్తం కూడా అందరూ ఇళ్లలోకి ఊర్లలోకి వెళ్ళిపోవడం జరిగింది. ఒకరే ఒక్కరు అక్కడ ఉండడం జరిగింది. అతనే ఆ దుర్వాసన రావడం అనేది గమనించారని చెప్పారు. కాబట్టి అతనికి సంబంధించిన స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. అలాగే ఇతను డిఆర్డిఓలో కాంట్రాక్ట్ ఉద్యోగిగా పనిచేస్తున్నాడు, సెక్యూరిటీ సిబ్బందిగా. కాబట్టి అతని మనస్తత్వం ఏ విధంగా ఉండింది, అసలు హత్య జరిగిన రోజు అతను డ్యూటీకి వచ్చాడా లేదా, వచ్చిన రోజు అతని సిచ్యువేషన్ ఏ విధంగా ఉందన్న దానికి సంబంధించి కూడా ఆ కాంట్రాక్ట్ చేస్తున్న డిఆర్డిఓ దగ్గర ఉన్న మిగతా సిబ్బందిని అందరినీ కూడా విచారించడం జరిగింది. అక్కడ కూడా స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేయడం జరిగింది. ఇలా మొత్తం దాదాపు 10 నుంచి 12 మందికి సంబంధించిన స్టేట్మెంట్ రికార్డ్ చేశారు పోలీసులు. ఇందులో కుటుంబ సభ్యులు, గురుమూర్తికి సంబంధించిన ఇద్దరు పిల్లలతో పాటు స్థానికులు, ఇక్కడ మనం చూస్తున్న ఎదురుగా చూస్తున్న ఆయన ఇంటి దగ్గర ఉన్న కొంతమంది స్థానికులు, అలాగే అతను పనిచేస్తున్న డిఆర్డిఓ దాంట్లో ఉద్యోగులు, ఇలా మొత్తం దాదాపు 12 మంది స్టేట్మెంట్లను రికార్డ్ చేశారు. ఇప్పటి వరకు ఇంకా కొన్ని సాక్ష్యాలను ఇంకా సేకరిస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ప్రస్తుతం ఈ క్లూస్ టీం అనేది ఇవాళ ఇక్కడికి గురుమూర్తిని తీసుకొని రావడం జరిగింది. ఎందుకంటే 18వ తేదీ అతను ఫిర్యాదు చేసి అరెస్ట్ చేసినప్పటి నుండి కూడా, అంటే అదుపులోకి తీసుకున్నప్పటి నుండి కూడా అతన్ని చెరువు దగ్గరికి తీసుకుని వెళ్లారు, ఇంటి దగ్గరకు కూడా తీసుకుని వచ్చారు, అలాగే మరికొన్ని ప్రాంతాలకు తీసుకుని వెళ్లారు. ఎక్కడెక్కడైతే అనుమానాలు ఉన్నాయో అక్కడికి గురుమూర్తిని తీసుకుని వెళ్లారు. ఆ ప్రాంతాల్లో సెర్చెస్ అన్ని చేశారు, కానీ ఎక్కడ కూడా ఎలాంటి ఆనవాళ్ళు లభించలేదు. అలాగే అతను చెరువులో పడేశానని చెప్పాడు, మీర్పేట చెరువులో. కాబట్టి ఆ చెరువు దగ్గర కూడా చాలా వరకు పోలీసులు గాలించారు, కానీ అక్కడ కూడా ఎలాంటి ఆధారాలు లభించకపోవడంతో అనేక అనుమానాలు వచ్చాయి. అసలు గురుమూర్తి నిజంగానే అతను భార్యను చంపాడా లేడా అన్నదానికి సంబంధించి ఆధారాలు సేకరించేందుకు టెక్నికల్ ఎవిడెన్స్ ని ప్రధానంగా బేస్ చేసుకున్నారు. అందులో భాగంగానే ఫోరెన్సిక్ ఇచ్చిన రిపోర్టు, ఫోరెన్సిక్ టీము ఆ ఇంట్లో సేకరించిన ఆధారాలే ఈ కేసులో కీలకంగా మారబోతున్నాయి. అలాగే డిఎన్ఏ రిపోర్టు కూడా ఈ కేసులో చాలా కీలకంగా ఉండబోతుంది. మాధవి హత్యకు సంబంధించిందే ఇందులో డిఎన్ఏ రిపోర్టు ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఆ ఇంట్లో దొరికిన కొన్ని పార్ట్స్ ఏవైతే ఉంటాయి, అంటే కొన్ని చాలా సూక్ష్మమైన పార్ట్స్ మాత్రమే దొరికాయి. అందులో టిష్యూ ఒకటి, ఇంకొకటి హెయిర్ శాంపుల్. కాబట్టి వీటికి సంబంధించి డిఎన్ఏ రిపోర్టే కీలకంగా ఉంటుంది. అది ఈ కేసులో కీలక ఎవిడెన్స్గా కూడా మారబోతుంది. ప్రస్తుతం అయితే గురుమూర్తి ఇంట్లోనే ఉన్నాడు, క్లూస్ టీమ్ ఉంది, అలాగే మీర్పేట్ పోలీసులు కూడా ఉన్నారు. ప్రస్తుతం సీన్ రీకన్స్ట్రక్షన్ కొనసాగుతుంది.
Thank you Radhakrishna.
Santosh.